ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని ప్రతిరోజు మీరు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్నైనా కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్, బ్రేక్ దర్శనం భక్తులకు SMS pay system MBC 34కు వెళ్లాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో సొమ్ము చెల్లించి టికెట్ ప్రింట్ తీసుకోవచ్చు. తిరుమల శ్రీవారి దర్శనం కోసం విచక్షణా కోటాలో కేటాయించే బ్రేక్ దర్శనం టికెట్లు పొందే భక్తుల సౌకర్యార్థం టీటీడీ నూతనంగా SMS pay system విధానాన్ని ప్రవేశపెట్టింది. ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఈ విధానాన్ని అమలు చేస్తుంది. నూతన విధానంలో SMS ద్వారా పే లింకును పంపుతారు. భక్తులు ఆ లింకుపై క్లిక్ చేసి యూపీఐ లేదా క్రెడిట్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్ ద్వారా ఆన్లైన్లో సొమ్ము చెల్లించి MBC 34 counter వద్దకు వెళ్లాల్సిన అవసరం లేకుండా బ్రేక్ దర్శనం టికెట్లు ప్రింట్ తీసుకోవచ్చు. ఇప్పటికే ఆన్లైన్లో సిఆర్ ఆఫీస్లో లక్కీ డిప్ ద్వారా ఆర్జిత సేవ టికెట్లు పొందుతున్న భక్తులకు ఈ విధానం అమలు చేస్తున్నారు. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయడమైనది. ఇదండి టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేటు. విచక్షణ కోటాలో బ్రేక్ దర్శనం అంటే రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనం. గతంలో రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనం చేసుకునే భక్తులు మీరు తిరుమలకి చేరుకున్నాక మీ దర్శనం తేదీకి ముందు తేదీ తిరుమలలోని జేఈ ఆఫీస్లో మధ్యాహ్నం 12 గంటల లోపు రికమెండేషన్ లెటర్ సబ్మిట్ చేయాలి. అలా సబ్మిట్ చేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో మీకు దర్శనం అలాట్ అయ్యిందా లేదా అనేది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. అలా మెసేజ్ వచ్చిన తర్వాత, అంటే మీకు దర్శనం కన్ఫర్మ్ అయినట్టు మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వచ్చిన తర్వాత మీరు MBC 34 counter వద్దకు వెళ్ళి అక్కడ క్యూ లైన్ లో నిల్చొని ఒక్క పర్సన్ కి 500 రూపీస్ చొప్పున అమౌంట్ పే చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ ని MBC 34 counter వద్ద క్యూ లైన్ లో ఉండి తీసుకునే విధానం ఉండేది. అయితే ఈ విధానాన్ని టీటీడీ వారు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పే లింక్ ఆప్షన్ ద్వారా మీరు ఆన్లైన్ లోనే అమౌంట్ పే చేసే విధంగా కొత్త విధానాన్ని అయితే భక్తులకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అంటే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఎవరైతే విచక్షణ కోటాలు అంటే రికమెండేషన్ లెటర్స్ ద్వారా స్వామివారి బ్రేక్ దర్శనం చేసుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా మీరు జేఈఓ ఆఫీస్లో ఆ లెటర్ ని సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఆ రోజు సాయంత్రం దర్శనం కన్ఫర్మేషన్ అయినట్టు మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది కదండి. ఆ మెసేజ్లోనే అమౌంట్ పే చేయడానికి పే లింక్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు ఆ పే లింక్ ఆప్షన్ పై క్లిక్ చేసి ఆ లెటర్ ద్వారా ఎంత మంది అయితే, అంటే ఒక లెటర్ ద్వారా మీరు 4 మెంబర్సా లేదా 5 మెంబర్సా బ్రేక్ దర్శనం చేసుకుంటున్నారు, అంతమందికి ఒక్కొక్కరికి 500 రూపీస్ చొప్పున మీరు ఆన్లైన్లోనే యూపీఐ కానీ లేదా క్రెడిట్ కార్డు కానీ లేదా డెబిట్ కార్డు ద్వారా కానీ అమౌంట్ మీ ఫోన్లోనే మీరు పే చేసి మీ మొబైల్లోనే మీరు ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అంటే ఈ రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనం పొందేటటువంటి భక్తులు ఇక నుంచి అంటే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మీరు లెటర్ని సబ్మిట్ చేసిన తర్వాత ఆ బ్రేక్ దర్శనం టికెట్ని పొందడానికి MBC 34 counter వద్దకు వెళ్లి క్యూ లైన్లో నిల్చోవాల్సిన అవసరం లేదండి. మీ మొబైల్లోనే మీరు ఆన్లైన్లో అమౌంట్ పే చేసి ఆ టికెట్ని ఎక్కడైనా జిరాక్స్ షాప్లో మీరు ప్రింట్ తీసుకొని ఆ టికెట్ తీసుకొని స్వామివారి దర్శనంకి వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది అయితే ఉండదు. ఇలా బ్రేక్ దర్శనం టికెట్స్ కోసం MBC 34 counter వద్ద క్యూ లైన్లో నిల్చునే పని లేకుండా ఇలా ఆన్లైన్లోనే బ్రేక్ దర్శనం టికెట్స్కి అమౌంట్ పే చేసే విధానాన్ని టీటీడీ వారు తీసుకురావడం భక్తులకైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆల్రెడీ ఈ విధానాన్ని తిరుమలలోని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులందరికీ కూడా ఇదే విధానాన్ని ఆల్రెడీ టీటీడీ వారు అమలు చేస్తున్నారండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 5వ తారీఖు సోమవారం రోజున 64,512 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 23,491 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,69,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ప్రస్తుతం ఈ రోజు అయితే తిరుమల కొండపై భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 4 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వస్తున్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా జయప్రకాశం గారు, హాయ్ లక్ష్మి గారు, మార్చిలో టికెట్స్ వదులుతారా అని అడుగుతున్నారు. టీటీడీ వారు టీటీడీ వెబ్సైట్లో అన్ని రకాల టికెట్స్ని ఏప్రిల్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. మీకు మార్చి నెలకి సంబంధించిన టికెట్స్ కావాలి అంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 3 నెలల్లో కొన్ని కొన్ని తేదీలకి అవైలబుల్లో ఉన్నాయి. మీకు కావాల్సిన తేదీకి అవైలబుల్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని టికెట్స్ని బుక్ చేసుకోగలరు. అలాగే నెక్స్ట్ సాయిబాబా గారు, ఓం నమో వెంకటేశాయ, ఎలక్షన్ కోడ్ వచ్చాక ఎమ్మెల్యే లెటర్ యాక్సెప్ట్ చేస్తారా తెలుపగలరు అని అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి తిరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు తిరుమల శ్రీవారి దర్శనానికి ఎలాంటి రికమెండేషన్ లెటర్స్ ని యాక్సెప్ట్ చేయరండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ శ్యామ్ ప్రసాద్ గారు, నమస్కారం లక్ష్మి గారు, మార్చి మాకు నలుగురం శ్రీవారి 300 రూపాయల దర్శనం టోకెన్లు ఉన్నాయి. అకామిడేషన్ మా అక్క బావ పేర్లతో బుక్ చేశాం. వారు రాలేని పరిస్థితి ఉంటే అకామిడేషన్ రూమ్ ఇస్తారా, బుకింగ్ కాపీ తీసుకెళ్తే అని అడుగుతున్నారు. మీరు బుక్ చేసుకున్న అకామిడేషన్ రిసిప్ట్లో ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో ఆ ఇద్దరి పర్సన్స్లో కంపల్సరీ ఎవరైనా ఒక్క పర్సన్ ఉంటేనే మీకు రూమ్ అనేది అలాట్ చేస్తారండి. అకామిడేషన్ రిసిప్ట్లో ఉన్న ఆ ఇద్దరు పర్సన్స్ కన్నా లేకపోతే మీకు ఆ రూమ్ అనేది అలాట్ చెయ్యరు. భక్తులు ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ బ్రాహ్మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారు, 2024 ఫిబ్రవరి 16వ రోజున సర్వదర్శనం దివ్య దర్శనం టోకెన్లు ఇస్తారా లేక ఇవ్వరా అని అడుగుతున్నారు. ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి కారణంగా రథసప్తమి ముందు రోజు ఆ మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 15, 16, 17 ఈ 3 తారీఖులలో తిరుపతిలో ఇచ్చే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని, శ్రీవారి మెట్టు మార్గంలో ఇచ్చే దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రెండింటినీ కూడా టీటీడీ వారు రద్దు చేశారండి. అంటే ఫిబ్రవరి 15, 16, 17 ఈ 3 తారీఖుల్లో ఎవరైతే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు మీరు డైరెక్ట్ గా ఎటువంటి టోకెన్స్ లేకుండా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి ధర్మ దర్శనం మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ నాని సాయి గారు, మ్యామ్ శ్రీరామ నవమి అప్పుడు మాకు ఆర్జిత సేవ బుక్ చేసుకున్నాం, అప్పుడు ఏం క్యాన్సిల్ చెయ్యరు కదా, ప్లీజ్ రిప్లై అండి అని అడుగుతున్నారు. టీటీడీ వారు తిరుమలలో శ్రీవారి ఆలయం వద్ద ఏ తేదీలలోనైనా స్పెషల్ అకేషన్స్ కారణంగా ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నారు అంటే ఆ తేదీలకి సంబంధించిన ఆర్జిత సేవల్ని ఆన్లైన్లో రిలీజ్ చేయకుండా హోల్లో పెడతారండి. శ్రీరామ నవమికి మీరు ఆల్రెడీ ఆర్జిత సేవల్ని ఆన్లైన్లో బుక్ చేసుకొని కనుక ఉంటే ఆ సేవల్ని టీటీడీ వారు క్యాన్సిల్ చేయరు. మీరు యథావిధిగా ఆ తేదీకి వచ్చి ఆ సేవా టికెట్తో స్వామివారి సేవలో పాల్గొనవచ్చు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.